కేటీఆర్ కనుసన్నల్లో సర్కారీ భూముల సంతర్పణ. కన్ను పడితే కబ్జా, కనిపిస్తే దొంగ పట్ట. అధికారం మనదే, కొట్టేయ్. గత కేసీఆర్ ప్రభుత్వ హయాంలో ఇదే తంతు నడిచింది. ముఖ్యంగా మాజీ మంత్రి కేటీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న సిరిసిల్లలో బీఆర్ఎస్ లీడర్లు చేసిన అసైన్డ్ ల్యాండ్స్ దందా ఇప్పుడు ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. నిత్యం అరెస్టులు జరుగుతున్నాయి. అక్రమార్కుల్లో భయం మొదలైంది. రామన్న అండతో కబ్జా చేసిన భూముల్ని ప్రభుత్వానికి సరెండర్ చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. నిత్యం ఎవరో ఒకరు కలెక్టర్ కార్యాలయానికి వస్తున్నారు. తమ దొంగ పట్టాను సరెండర్ చేస్తున్నారు. తమ పైకి కేసు రాకుండా చూడండి సారు అంటూ కలెక్టర్ను వేడుకుంటున్నారు. కావాలంటే అప్పుడు తీసుకున్న రైతు బంధు మొత్తాన్ని కూడా వాపస్ చేస్తామంటూ ప్రాధేయపడుతున్నారు. సిరిసిల్ల ఎమ్మెల్యే కె తారక రామారావు అధికారంలో ఉండగా తన పార్టీ కార్యకర్తలు తన చుట్టాలకు ప్రభుత్వ భూములను లెక్కలేనన్ని సంతర్పణ చేశారు. అధికారంలో ఉన్నప్పుడు గంప గుత్తగా కనిపించిన ప్రతి భూమికి దొంగ పట్టాలు చేపించి అప్పనంగా సమర్పించారు. సీన్ కట్ చేస్తే అప్పుడు అప్పనంగా దొబ్బిన భూములను వాపస్ చేసుకునే పనిలో కలెక్టరేటుకు క్యూ కట్టారు. ఇప్పటికే తంగళ్లపల్లి మండలం లక్ష్మీపూర్ మాజీ సర్పంచ్ మిట్టపల్లి పద్మ తన పేరిట అక్రమంగా చేసిన 2 ఎకరాల భూమి పట్టాను జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝాకు అప్పగించారు. ఈమె తోవలోనే రోజుకొకరు కలెక్టరేట్కు వచ్చి అక్రమ పట్టాలను అప్పజెపుతున్నారు. ఒక్క సిరిసిల్లలోనే మొత్తం మీద దాదాపు 2000 ఎకరాలు మన రామారావు ఉరఫ్ డ్రామారావు కనుసన్నల్లో దొంగ పట్టాలు జరిగినట్లు తెలుస్తున్నది. ప్రభుత్వం చేపట్టనున్న ఫోరెన్సిక్ ఆడిట్తో సిరిసిల్ల గులాబీ దందా అంతా త్వరలోనే బయటకు రాబోతున్నది. ఇంత జరుగుతున్నా మన కేటీఆర్ సారేమో కుంభకోణం లేదు, లంబకోణం లేదు, అన్నీ రాసుకుంటున్నా, టైం వచ్చినప్పుడు చూసుకుంటా అంటూ రివర్స్లో కేటీఆర్ దబాయిస్తున్నాడు. ఇది మన కేటీఆర్ అలియాస్ డ్రామారావు నాటకాలు.